గుడిమల్లం పరశురామేశ్వర క్షేత్రమునకు రేణిగుంట నుండి పాపానాయుడుపేట బస్టాండు నందు ట్రాఫిక్ జామ్ వల్ల స్వర్ణముఖి నది ప్రక్కన బైపాస్ రోడ్డు నిర్మాణానికి మన ఎమ్మెల్యే శ్రీ బొజ్జల సుధీర్ రెడ్డి సహకారంతో రైతుల అనుమతితో శ్రీకారం చుట్టారు. చైర్మన్ బత్తల గిరినాయుడు, పేరం ధనంజయ నాయుడు, ప్రతాపనేని మోహన్ నాయుడు, కృష్ణప్ప మొదలగు అంబేద్కర్ స్టార్ కృష్ణ, అర్జున్ బాబు, ఉమా, మురుగన్, రోసయ్య, జాఫర్, సురకని, సీనా, మనోహర్ నాయుడు, బాబు నాయుడు, రత్నం, రాధయ్య, ఎంపీటీసీ మునిరాజు పాల్గొన్నారు. గుడిమల్లం శ్రీ పరశురామేశ్వర స్వామి కోసం రైతులను అడగగా వాళ్ళు స్వచ్ఛందంగా ఇచ్చినందుకు ఈ రైతులందరికీ కూడా స్థానిక గ్రామస్తులందరికీ ప్రత్యేక ధన్యవాదములు తెలుపుతున్నారు.
విషయంగా మన సుధీర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారిని, బొజ్జల సుధీర్ రెడ్డి గారిని మనం రిక్వెస్ట్ చేసుకుంటే ఆయన వాళ్ళ ఫాదర్ నుంచే ఇది ప్రపోజల్ ఉండింది. బట్ లాస్ట్ గవర్నమెంట్లో మిస్ అయిన దానివల్ల మళ్ళీ ఇప్పుడు మన గ్రామస్తులు, ఇక్కడ ఉండే ల్యాండ్ ఓనర్స్ అందరూ స్వచ్ఛందంగా వచ్చి గుడికి ప్రాబ్లం లేకుండా మనం రోడ్లు ఇద్దామని చెప్పి అందరూ వచ్చి స్వచ్ఛందంగా ఇచ్చారు. ఎమ్మెల్యే గారి సారథ్యంలో ఇవన్నీ జరిగాయి. ఈ రోడ్డు కొన్ని ఏళ్లగా ప్రపోజల్ ఉండింది, ఇప్పుడు కార్యరూపం దాల్చింది. అలాగే గుడి చైర్మన్ గిరినాయుడు గారు, వీళ్ళందరూ గ్రామస్తులు, అదేవిధంగా పాపానాయుడుపేట గ్రామస్తులు కానీ అన్ని విలేజ్లు దారిలో వెళ్ళే గ్రామస్తులు అందరూ కూడా, అర్జున్ బాబు, కృష్ణప్ప మొదలి, పాపానాయుడుపేట తెలుగుదేశం లీడర్లు అందరూ కానీ ఏ పార్టీ అయినా కానీ అందరూ సహకారంతో అందరిది ఉంది ల్యాండు, ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా నీట్గా వాళ్ళు వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి ఇది గుడి విషయము, ఇది మన గుడిమల్ల పరశురామేశ్వర దేవాలయం అనేది పురాతనమైన టెంపుల్ కాబట్టి ఆ ఉద్దేశంతో వచ్చే ట్రాఫిక్ కానీ చాలా ఇబ్బంది ఉంది పాపానాయుడుపేటలో. ఇది ఎప్పటి నుంచో సమస్య ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేసుకుంటే ఎమ్మెల్యే గారు వచ్చి ఆ రెవెన్యూ వాళ్ళని అందరినీ పంపించి సర్వే చేసి అందరి ఆధ్వర్యంలో ఇది ప్రతి ఒక్కరూ ఏ పార్టీ ఆ పార్టీ అనేది ప్రజలందరి సహకారంతో ఈ రోడ్డు స్వచ్ఛందంగా వదిలారు, స్వచ్ఛందంగా వేస్తున్నాం.
ఎన్ని మీటర్లు సార్ ఇది వేసేది రోడ్డు?
ఈ మీటర్లు వచ్చి 40 అడుగులతో ఇప్పుడు ప్రపోజల్ పెడుతున్నాము.
40 అడుగులు.
ఆర్ఎన్బి వాళ్ళు కూడా ఏంటంటే 40 అడుగులు తీసుకోండి, మళ్ళీ మేము కావాలి ఏదైనా చాలు ఇక్కడికే సరిపోద్ది, ట్రాఫిక్ సరిపోద్ది అన్నారు. కాబట్టి 40 అడుగుల వెడల్పుతో తీసుకున్నాం. అందరి సహకారంతో, ప్రజల సహకారంతో ప్రతి ఒక్కరూ పాపానాయుడుపేట తెలుగుదేశం కార్యకర్తలు ఏమి ఏ పార్టీ అనేది లేదు, రైతులు కూడా గుడి కార్యక్రమం విషయం కాబట్టి స్వచ్ఛందంగా వదిలేసి మీరు తీసుకోండి, మీరు ఎంతగానో తీసుకోండి అని అందరి సహకారంతో ఇది జరుగుతూ ఉంది.
రైతులు కూడా స్వచ్ఛందంగానే ఇస్తున్నారు.
గుడికి అంబేద్కర్ కృష్ణ ఉన్నాడు.
దీనికి మెయిన్ కిష్టయ్య గడ అంబేద్కర్ కిష్టయ్య ఫస్ట్
అంబేద్కర్ కృష్ణ పాపం ఆయన మొదటి నుంచి ఆయన ఇప్పుడు నాది ఎంతైనా తీసుకోండి, పట్టా నేల ఉంది, నా నేలలో మీరు ఎంతైనా తీసుకోండి, ప్రజల కోసం మనం చేయాలి, ఇది చరిత్ర, ఇది ఈ రోడ్డు అనేది ఒక చరిత్ర.
పట్టానాలుగా తీసుకోమంటున్నాడు ఆయన.
మనం ఈరోజు ఒక వేస్తాం, ఒక ట్రాఫిక్ ఇప్పుడు తప్ప ఉండదు, కొన్ని ఏళ్ల తరబడి చరిత్ర అయిపోతుంది. ఆ చరిత్రలో భాగంగా నేను కూడా మీకు భాగస్వామ్యం కావాలని మొదట ఉద్దేశం, ఆయన ఉద్దేశంతో మొదటే ఆయన స్టార్ట్ చేశాడు. అందరూ స్వచ్ఛందంగా ఇచ్చారు. ఎక్కడ ఎలాంటి డోకా లేకుండా బ్రహ్మాండంగా ఈ గుడిమల్లంకి రోడ్డు వేసుకునే దానికి మేము అన్ని విధాల రైతులు కానీ అందరూ స్వచ్ఛందంగా వచ్చి పనిచేస్తున్నారు. అందరూ ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా రకరకాల విలేజ్ల వాళ్ళు అన్ని విలేజ్లు వచ్చి ఒక రోడ్డు చేసుకునే దానికి మార్గం సుగమం చేసుకున్నాం. దీనివల్ల ఏపీ టూరిజం బస్సు కూడా ప్రాబ్లం ఉండేది, టర్నింగ్ తిరిగేది లేదు సార్ అంటే వాళ్ళు వచ్చి చూశారు.
నిన్నటి నుంచి ఏపీ టూరిజం బస్సులు కూడా మొదలైనాయి అన్నారు.
ఇప్పుడు ఈ రోడ్డు పెట్టేయండి సార్, మేము మీకు అన్ని సప్లై చేస్తాం, మీకు రోడ్లు అన్ని ట్రాఫిక్ని వదులుతాము, మేము కూడా టూరిజం తరపున ప్రతి ఒక్కటి ప్రోగ్రాంలు అరేంజ్ చేసుకున్నాం, మా బస్సులన్నీ తిప్పుతామన్నారు. కాబట్టి ఇక నుంచి ఆ కార్యక్రమం కూడా ఏపీ టూరిజం వాళ్ళు కూడా ఈ బస్సులను తిప్పేదానికి ఈ రూట్లో
ఈసారి శివరాత్రికి అంతా మీకు.
శివరాత్రికి ఎలాంటి ట్రాఫిక్ లేకుండా, మెయిన్ శివరాత్రి అంటే పాపనాయుడుపేట దాకా, గుడిమల్లం నుంచి పాపనాయుడు దాకా పెద్ద సమస్యలు ఉండేది. పెద్ద పెద్ద వాళ్ళు మన ప్రభు ఈయన వచ్చారు, కేరళ మన సెంట్రల్ మినిస్టర్ ఉన్నారు కదా, ఆయన సురేష్ గోపి గారు వచ్చారు.
సురేష్
ఆయన వచ్చి చూసి ఆయన ఒక 22 కోట్లు కూడా శాంక్షన్ చేస్తాను నేను ఎమ్మెల్యే ద్వారా, మన సుధీర్ గారి ద్వారా ఆధ్వర్యంలో రెడీ చేస్తున్నారు మొత్తం.
ఎమ్మెల్యే.
మోడీ గారి దగ్గర కూడా అపాయింట్మెంట్ తీసుకొని ఈ గుడిని డెవలప్ చేయాలనేది దీంతో ఆయన చాలా ప్రెజర్ పెట్టి ఇప్పుడు ఈ రోడ్డు కూడా ప్రభు గారు, అదే మన సురేష్ గోపి గారు ప్లస్ మన సుధీర్ గారు వీళ్ళిద్దరు కలిసి ఇమ్మీడియట్లీ చేయండి అని చెప్పి మమ్మల్ని ప్రోద్బలం చేసి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, సురేష్ గోపి గారి ఆధ్వర్యంలో సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ద్వారా ఈ రోడ్లు అన్నీ కూడా చేసుకుందామని చెప్పి డెవలప్ చేసేదానికి ముందుకు వచ్చారు. అది thank you అండి.
Okay, thank you, thank you so much sir.